హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే మన ఇందిరమ్మ ఇల్లు పేమెంట్కి ఫొటోస్ ఎలా కొట్టుకోవాలో అదైతే చెప్తాను. ఎలా కొట్టుకోవాలి, ప్రాసెస్ ఏంటి, దేంట్లో కొట్టుకోవాలి. ఇప్పుడు పంచాయత్ సెక్రటరీ లేకుండా కూడా మనం కొట్టుకోవచ్చు. దాన్ని ఎలా కొట్టుకోవాలో దానికోసమే ఈ వీడియో. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి.
ఇందిరమ్మ ఇల్లు ఫొటోస్ కొట్టాలంటే మనకైతే ఇందిరమ్మ ఇల్లు యాప్ అయితే ఖచ్చితంగా కావాలి. ప్లే స్టోర్కి వెళ్ళి ఇందిరమ్మ ఇల్లు అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మనకైతే ఒక యాప్ అయితే వస్తుంది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి. దాన్ని ఓపెన్ చేస్తే మనకైతే రెండు ఆప్షన్స్ అనేవి వస్తాయి. ఆఫీసర్ లాగిన్ అని, బెనిఫిషియర్ లాగిన్ అని. బెనిఫిషియర్ లాగిన్ని సెలెక్ట్ చేసుకోండి. బెనిఫిషియర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నెంబర్ అయితే ఇక్కడ టైప్ చేయండి. నంబర్ టైప్ చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయండి. మన మనం ఎంటర్ చేసిన ఈ నెంబర్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది. మనం థర్టీ సెకండ్స్లోగా ఖచ్చితంగా ఆ ఓటీపీని యూజ్ చేయాలి, లేకపోతే మళ్ళీ ఇంకోసారి చేయాలి. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇక్కడ రెండు ఆప్షన్స్ వస్తాయి. మనం అయితే ఫస్ట్ దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి, స్టేజ్ వైజ్ ఫొటోస్. దీని తర్వాత మనం దేని బిల్లు కావాలో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. అంటే మనం అయితే ఇప్పుడు రూఫ్ కాస్ట్ని బిల్ అయితే చేస్తున్నాము. రూఫ్ కాస్ట్ని సెలెక్ట్ చేయగానే మనకైతే ఇలా ఫొటోస్ కొట్టడానికి ఆప్షన్స్ వస్తాయి. ఫస్ట్ దాన్ని ఫోటో మనకైతే thickness of slab, first photo thickness of slab click చేయమని చెప్తుంది. ఆ ఫోటో కెమెరా మీద క్లిక్ చేయగానే మనకైతే ఇలా కెమెరా ఓపెన్ అవుతుంది. మనం చెప్పినట్టే థిక్నెస్ని క్యాప్చర్ చేయాలన్నమాట. ఈ వీడియోలో చూస్తున్నట్టు థిక్నెస్ని క్యాప్చర్ చేసిన తర్వాత ఓకే మీద క్లిక్ చేయండి. మనకి ఇలా ఇంద్రం అది నో ఇంటర్నెట్ కనెక్షన్ అనేది అయితే వస్తుంది. అలాగే వస్తుంది, మనం ఎప్పుడు కొట్టినా ఇంటర్నెట్ కనెక్షన్ ఉన్నా కానీ అలాగే వస్తుంది. మనం ఓకే మీద అలా టైప్ చేస్తూ ఉండాలన్నమాట. కొద్దిసేపటి తర్వాత అది తీసేసుకుంటుంది. చూస్తున్నారు, తీసేసుకుంది ఫస్ట్ ఫోటో అయితే. దాని తర్వాత మనకు second photo side view of slab, అంటే సైడ్ ఒక సైడ్ నుంచి స్లాబ్ని ఫోటో అయితే తీయమని చెప్తుంది. నేనైతే కిందకి వెళ్ళి మొత్తాన్ని ఒక సైడ్ నుంచి అయితే క్లిక్ చేస్తున్నాను. సైడ్ నుంచి ఇలా సైడ్ నుంచి మొత్తాన్ని క్లిక్ చేయాలి. ఫోటో క్లిక్ చేసిన తర్వాత ఓకే మీద క్లిక్ చేయండి. ఓకే మీద క్లిక్ చేయగానే మళ్ళీ ఇలా ఇంటర్నెట్ కనెక్షన్ లేదని చెప్తుంది. మళ్ళీ ఓకే మీద టైప్ చేస్తుండండి. కాసేపు తర్వాత మళ్ళీ ఇలా అది సెకండ్ కూడా తీసేసుకుంది. తర్వాత మనం photo of wall with slab, అంటే గోడలు మరియు మన పైన స్లాబ్ రెండు ఉండేటట్టు ఫోటో తీయమంటుంది. ఇలా గోడలు ప్లస్ స్లాబ్ ఉండేటట్టు ఒక ఫోటో అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఓకే మీద క్లిక్ చేయండి. మళ్ళీ అలాగే ఇంటర్నెట్ కనెక్షన్ లేదని చెప్తు చెప్తుంది. మనం ఓకే మీద టైప్ చేస్తుండండి. ఓకే ఓకే అని అలా టైప్ చేస్తుంటే అది కూడా తీసేసుకుంటుంది. ఇప్పుడు లాస్ట్ ఫోటో అనమాట, టాప్ వ్యూ ఆఫ్ స్లాబ్, అంటే స్లాబ్ పైకి వెళ్ళి ఒక ఫోటో తీయమని చెప్తుంది. మనం స్లాబ్ పైకి వెళ్ళి కెమెరా మీద క్లిక్ చేయగానే ఇలా అయితే కెమెరా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మనం కొంచెం స్లాబ్ మొత్తం కవర్ అయ్యేటట్టు ఫోటో తీయడానికి అయితే ట్రై చేయండి. ఇలా క్లిక్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి. మళ్ళీ అలాగే వస్తుంది. మళ్ళీ ఓకే మీద టైప్ చేస్తుండండి.
అదే నాలుగు ఫొటోస్ అయితే అయిపోయాయి. మన కింద స్క్రోల్ చేస్తే రెండు ఆప్షన్ ఉంటుంది, వెదర్ రూప్ కాస్ట్, మనకు రూప్ కాస్ట్కి పేమెంట్కి కిందది రెండు కూడా ఆప్షన్స్ ఎస్ పెట్టుకోండి. పైనది రూప్ కాస్ట్ ఎస్ అని కొట్టండి, సెకండ్ కూడా ఎస్ మీద క్లిక్ చేయండి. దాని తర్వాత కింద మనకు సబ్మిట్ అని క్లిక్ చేయండి. సబ్మిట్ క్లిక్ చేయగానే కాసేపు లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత మనకైతే లోడ్ మనకైతే ఇలా వస్తుంది అనమాట. ఇందిరమ్మ ఇల్లు స్టేజ్ స్లాబ్ సక్సెస్ఫుల్ అయింది అని ఓకే మీద క్లిక్ చేయండి. తర్వాత మళ్ళీ ఫస్ట్ దాని మీద క్లిక్ చేసి రూఫ్ కాస్ట్ మీద క్లిక్ చే క్లిక్ చేయండి. మనం కొట్టిన ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే ఫొటోస్ అవైతే ఇక్కడైతే షో అవుతాయి. ఇలా షో అయితే బిల్ అయితే అయినట్టే.